తెలంగాణ రాష్ట్రంలో ప్రస్తుతం అనేక ప్రాంతాల్లో అప్రకటిత విద్యుత్ కోతలు జరుగుతున్నాయి. ఇవి ప్రజలకు అనేక ఇబ్బందులను కలిగిస్తున్నాయి. ఈ విద్యుత్ కోతలు వివిధ కారణాల వల్ల చోటు చేసుకుంటున్నాయి. ముఖ్యంగా వర్షాకాలంలో సరఫరా అంతరాయం, మరమ్మతులు మరియు నెట్వర్క్ నిర్వహణలో నిర్లక్ష్యం వల్ల శ్రీకాకుళం, కుమరంభీం, ఆసిఫాబాద్ మరియు గ్రేటర్ హైదరాబాద్ ప్రాంతాలలో ఈ సమస్యలు తీవ్రంగా ఎదురవుతున్నాయి. ప్రజలు ఈ కోతల కారణంగా జీవన విధానంలో తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా వ్యాపారులు, వ్యవసాయం మరియు సాధారణ జీవన ప్రమాణాలపై ప్రభావం పడుతుంది. విద్యుత్ సరఫరా నిలిపివేయడం వల్ల వాణిజ్య కార్యకలాపాలు మరియు ఆహార ప్రాసెసింగ్ రంగాలలో అనేక రకాల ఇబ్బందులు వస్తున్నాయి. ఈ సమస్యను పరిష్కరించేందుకు సంబంధిత అధికారులు తక్షణమే స్పందించి అప్రకటిత కోతలపై సమయానికి చర్యలు తీసుకోవాలి. ప్రజలకు ముందస్తుగా సమాచారం ఇవ్వడం, నెట్వర్క్ నిర్వహణను మెరుగుపరచడం మరియు సబ్ స్టేషన్లో తగిన మరమ్మతులు చేయడం ద్వారా విద్యుత్ సరఫరా నిలకడగా ఉంటుందని, ప్రజల జీవిత నాణ్యతను మెరుగుపరచవచ్చని భావించవచ్చు.